Hi friends, hello everyone, good morning, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఏంటి గుడ్ మార్నింగ్తో వ్లాగ్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? అంటే నేను కొన్ని వీడియోస్ బ్యాక్లో చెప్పాను లైవ్ పెడదాం అనుకుంటున్నానండి అనేసి. కా ఒక అమ్మాయి అయితే కామెంట్ చేసింది, ప్రణవి అనే అమ్మాయి, అక్క సండే పెట్టక్క లైవ్ అని. బట్ రేపు కుదురుతుందో లేదో చెప్పలేనండి. సో అందుకని ఈ లైవ్ పెట్టే లోపు లాస్ట్ లైవ్కి వచ్చినప్పుడు, లాస్ట్ టైం లైవ్కి వచ్చినప్పుడు చాలామంది నన్ను ఎలాంటి వ్లాగ్స్ కావాలి అని అడిగినప్పుడు చెప్పారనమాట. కొంతమంది డైలీ వ్లాగ్స్ పెట్టక్క అని, కొంతమంది dress collection, jewellery collection, shoppings, ఇలా చాలా చాలా అడిగారు. అయితే నాకు తెలిసి ఒక్కడి కూడా చేసలేను అనుకుంటా నాకు తెలిసి. అందుకనే ఈరోజు నేను kitchencleaning అయితే చేసుకోబోతున్నాను అనమాట. ఈ కిచెన్లో కొన్ని మోడిఫికేషన్స్ అయితే చేయబోతున్నాను. సో ఆ వ్లాగ్ చూపిద్దాము, ఏం మోడిఫికేషన్ చేస్తున్నాను, ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేది. ఎందుకక్క ఈరోజే పెట్టుకున్నావు అని అంటారా? ఎందుకంటే జనవరి ఫస్ట్ వస్తుంది, నీట్గా ఉంటే ఇల్లు చూడ్డానికి బాగుంటుంది కదా. సో దానికి తోడు ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, ఇంకా ఈ మంత్ స్టార్ట్ అయిపోతే ఫెస్టివల్ కూడా వస్తుంది. ఆ టైంకి బహుశా మేము ఊర్లో ఉండకపోవచ్చు. సో దాని ద్వారా కూడా రెండు కలిసి వస్తాయి అని చెప్పేసి ఇప్పుడు పెట్టుకున్నాను అనమాట ఆ ప్రోగ్రామ్ అయితే. కొంచెం ఈరోజు ఫ్రీ టైం ఉంది కాబట్టి, రేపు సండే మళ్ళీ కుదురుతుందో కుదరదో తెలియదు, ఎల్లుండి జాన్ ఫస్ట్ వచ్చేస్తుంది కదా. అందుకని ఈ టూ కూడా అకేషన్స్ కలిసి వస్తాయని చెప్పేసి నేను ఇప్పుడు క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. మరి నేను ఏం క్లీన్ చేసుకుంటున్నాను, ఇంట్లో ఎలాంటి మోడిఫికేషన్స్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో ఉండబోతుంది త్వరలోనే. ఆ లైవ్ పెట్టే లోపే ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ సండే లైవ్ అయితే పెట్టడానికి నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తాను. సో ఈ లైవ్ పెట్టేలోపు ఇలాంటి చిన్న చిన్న బ్లాగ్స్ అన్నీ కూడా కవర్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో అందుకని ఈరోజు నా క్లీనింగ్ సెక్షన్ అయితే మీకు చూపించబోతున్నా. దాంతోపాటుగా నా వ్లాగ్ కూడా, డైలీ వ్లాగ్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఈరోజు మొత్తంలో నేను ఏం చేస్తాను అని. ప్రజెంట్ అయితే మా ఆయన గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఆయనకి టిఫిన్ ప్రిపేర్ చేసేసాను, బయట చిమ్మేసి ముగ్గేసేసి అవన్నీ అయిపోతాయి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ప్రతిరోజు ఉండేది నాకు, ఎన్నింటికన్నా లేవనండి, అది సెవెన్ కావచ్చు ఎయిట్ కావచ్చు. ఈరోజు అయితే ఎయిట్కి లేచాను. లేవగానే ముందు బ్రష్ చేసేస్తాను, బ్రష్ చేసేసి బయట చిమ్మేసి తుడిచేసి ముగ్గు పెట్టేస్తాను అనమాట. తర్వాత లోపలికి వచ్చి మా ఆయన గారి కోసం హాట్ వాటర్ అయితే హీటర్ పెట్టేసి బియ్యం కడిగేసేసి అప్పుడు టైంని బట్టి అంట్లు తోమాలా, ఇల్లు చిమ్మాలా, టిఫిన్ చేయాలా అనేది షెడ్యూల్ చేసుకుంటాను. ఈరోజు అయితే సగం అంట్లు తోమేసి టిఫిన్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా సగం అంట్లు అయితే ఉన్నాయి. ఆ అంట్లు క్లీన్ చేసేసి అప్పుడు కిచెన్ మొత్తం క్లీనింగ్ అయితే చేసేసి ఇల్లు కూడా క్లీనింగ్ చేసుకొని అప్పుడు హౌస్ స్వీప్ అయితే చేసి ఫ్రెష్ అవుతానమాట. సో తర్వాత కూడా చూపిస్తాను ఫ్రెష్ అయిన తర్వాత ఏం చేస్తాను ఈరోజు నైట్ దాకా నైంటీ పర్సెంట్ వ్లాగ్ మొత్తం అయితే కవర్ చేస్తాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
ఇంకా నేనైతే అంట్లు కడగడం స్టార్ట్ చేసేసాను అనమాట. అంటే ఆల్రెడీ సగం అంట్లు కడిగేసి ఉన్నాను కదా, ఇంకా సగమే ఉన్నాయి కాబట్టి ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ముందు రోజు ఇడ్లీ పాత్ర ఉంది కాబట్టి షింక్ అంత నిండుగా కనిపిస్తుంది అనమాట. లేదంటే అంత హెవీగా ఏముండవు. మేమిద్దరం తినే వాటికి రెండు గిన్నెలు రెండు ప్లేట్లు ఎంతసేపు కడుక్కుంటామండి, చాలా ఈజీగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో అంట్లు కడగడం అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ నూజివీడు వచ్చిన తర్వాత ఫస్ట్ టైమో సెకండ్ టైమోనండి ఈ క్లీనింగ్ సెక్షన్ అనేది. కొంతమంది ఎవ్రీ మంత్ ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. కానీ నాకు అంత ఓపిక సహనం నాకు దేవుడు ఇవ్వలేదు. ఎవ్రీ టైం మనం స్పెండ్ చేసేది, ఎక్కువ టైం స్పెండ్ చేసేది కిచెనే అంటారు కొంతమంది. కానీ నేను చెప్తాను, నా దృష్టిలో అయితే కిచెన్ కాదండి, నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది నా బెడ్రూమ్లోనే స్పెండ్ చేస్తాను అనమాట. చాలా తక్కువ పని, చాలా తక్కువ వర్క్ ఉంటుంది అనమాట నాకైతే కిచెన్లో. ఓన్లీ వంట టైంలో ఆ half an hour one hour మాత్రమే ఓన్లీ ఆ కిచెన్కి అంకితం అనమాట. మిగతా టైం అంతా కూడా హాల్లో అయితే ఒక్క క్షణం కూడా ఉండను, అది తినే అంతసేపే ఉంటాను. మిగతా టైం అంతా కూడా బెడ్రూమ్లోనే ఉంటాను. తీసిన ప్రతి ఒక్కటి కూడా తుడుచుకోవడం నాకు అలవాటు కాబట్టి తుడుచుకొని లోపల పెట్టుకుంటున్నా. ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసిందండి. సో అది నేను స్పెషల్గా బ్లాగ్ తీస్తాను అని చెప్తున్నాను. బట్ మీకు ఎందుకు ఆ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ పెట్టలేదు అంటే వీడియో బాగా ల్యాగ్ అయిపోతుంది అనమాట. సో అందుకనే పెట్టలేదు. దాంట్లో అన్ని చాట్ పౌడర్స్, మసాలా పౌడర్స్, మనకి ఇంట్లో ఏ ఏ పౌడర్స్ అయితే ఉంటాయో అవన్నీ దాంట్లోనే ఉంటాయి. రసం పౌడర్, సాంబార్ పౌడర్ అలాంటివన్నీ కూడా దాంట్లోనే పెట్టుకొని అవి నాకు వాలుగా ఉండేటట్టుగా, చేతికి వాలుగా ఉండేటట్టుగా పెట్టుకుంటాను. ఇప్పుడు నేను తుడిచిన బాక్స్ కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసిందే. అవన్నీ కూడా నేను మళ్ళీ ఒకసారి స్పెషల్గా బ్లాగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను చెప్తున్న విషయం వచ్చేసరికి ఇప్పుడు నేను సర్దుతుందన్నీ మీకు కనిపించకపోవచ్చు, బట్ స్పెషల్గా నేను చూపిస్తాను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా మిక్సీ అవన్నీ అయితే ఓన్లీ నాకు మిక్సీ మాత్రమే ఉందండి, వెట్ గ్రైండర్ అయితే లేదు. దాన్ని వరకు కూడా తుడిచేసుకున్నాను. ఇంతకుముందు దాని మీద కవర్ వేసాను కానీ ఆ కవర్ బాగోలేదని చెప్పి తీసేసాను. ఇంకా పక్క ర్యాక్ అయితే సర్దుకుంటూ ఉన్నాను అనమాట. మీకు నా పక్కన ఒక ప్లేట్స్ స్టాండ్ అయితే కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ ప్లేట్స్ స్టాండ్ తీసేసి దాని ప్లేస్లో చిన్న ప్లేట్స్ స్టాండ్ అయితే రీప్లేస్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుకి న్యాయం చేస్తానండి నేను, దేన్ని వృధాగా పోనివ్వను అనమాట.
ప్రస్తుతానికైతే హాఫ్ ర్యాక్స్ వరకు సర్దాను అనమాట. చూపిస్తాను ఒకసారి మీకు ఎలా సర్దాను అనేది.
ఇక్కడ అన్నీ కూడా స్టీల్ సామాన్ అయితే పెట్టుకుంటానండి పై ర్యాక్లో, ఎందుకంటే నేను స్టీల్ ఎక్కువ వాడను. ఎక్కువ ఇలా ప్లాస్టికే వాడుతుంటాను. నాకు కనిపించాలన్నమాట అన్నీ. నేను ఎప్పుడైనా లేనప్పుడు నా ఇంట్లో మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళు వాటిగా తీసుకోవడానికి అన్నట్టుగా చూ పెట్టుకుంటాను. అందుకే పైన స్టీల్, కింద నాకు కావాల్సిన పప్పులు, ఉప్పులు, ఆ కింద గ్లాసులు, స్పూన్లు అవన్నీ. ఇవన్నీ వచ్చేసరికి ప్లాస్టిక్ సామాన్ అనమాట. వాటిని అసలు ఏం కదిలేదు, ఎలా ఉన్నాయి అలా పెట్టాను. ఈ ప్లేస్లో అంతకుముందు అది రీప్లేస్ చేశాను అని చెప్పి చెప్తున్నాను. ఇందాక చెప్పిందే చిన్న స్టాండ్ పెట్టేసి కట్టర్స్, నైఫ్స్ అవన్నీ చేతికి అనుకూలంగా పెట్టుకున్నాను. ఇంక ఇటువైపు ర్యాక్స్ అయితే సర్దాలి. ఆ పై ర్యాక్ మొన్న ఈ మధ్య రీసెంట్గా తీసాను కాబట్టి ఆ సర్దట్లేదు. మిగతా టూ ర్యాక్స్ సర్దాలి. అండ్ ఈ కింద త్రీ ర్యాక్స్ కూడా సర్దాలి. ఇదైతే సర్దక్కర్లేదు. నెక్స్ట్ ఇటు ర్యాక్ కూడా సర్దాలి అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా స్టార్ట్ చేశాను మళ్ళీ సర్దడం అయితే. అక్కడ అన్నీ కూడా ఇప్పుడు నేను సర్దుతున్న ప్లేస్ వచ్చేసరికి నాకు కావాల్సిన గిన్నెలు మాత్రమే ఉంటాయి అన్నమాట. పెద్ద సైజ్ కాడ నుంచి చిన్న సైజ్ దాకా అన్ని గిన్నెలు అక్కడే ఉంటాయి.
టోటల్గా ఇటు ర్యాక్స్ మొత్తం అయితే అయిపోయినాయి అనమాట. అన్ని ర్యాక్స్ అయిపోయినాయి, ఇందా చూపించాను కదా. సో ఇప్పుడు ఇంకొన్ని ఉన్నాయి బ్యాలెన్స్, అవి కూడా ఒకసారి చూపిస్తా చూడండి ఎలా సర్దాను. టైం అయితే అవుతుంది.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చిన్న సైజ్ కాడి నుంచి పెద్ద సైజ్ దాకా ఎక్కువ గిన్నెలు అయితే ఏముండవు, అవే ఉంటాయి. కింద అన్నీ ఏమో బాండీలు, నాన్ స్టిక్వి, చిన్న కుక్కర్స్ అవన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పై ర్యాక్ అయితే సర్దలేదనమాట. కింద ర్యాక్లో వచ్చేసరికి ఆ పై ర్యాక్ ఎప్పుడు అలాగే ఉంటాయి అన్నమాట. ఈ కింద ర్యాక్లో వచ్చేసరికి ఆన్లైన్లో కొన్నదే, మళ్ళీ చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా కొన్ని బాక్సెస్ అయితే పెట్టి ఫ్రంట్ వ్యూగా ఇది పెట్టుకున్నాను అనమాట. ఇది బ్యాక్ సైడ్కి పెడితే కుదరదని కింద కూడా మోడిఫికేషన్స్ అయితే చేసేసాను అనమాట. కావాల్సిన ఉప్పులు, పప్పులు, టిఫిన్లు, కొర్రలు అవన్నీ అయితే అక్కడే పెట్టుకుంటాను. ఈ కింద ర్యాక్ అయితే అసలు టచ్ చేయలేదు. అక్కడ సిలిండర్ ఉంటుంది, అందుకని ఏం టచ్ చేయలేదు. అక్కడ అన్ని ప్యాన్స్ ఉంటాయి అన్నమాట, అట్ల పెనము అవన్నీ ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ ర్యాక్ అయితే సర్దుకుంటూ ఉన్నాను. ఇంక ఇది ఒక్క ర్యాక్ సర్దితే కిచెన్ అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. సో అవి కూడా సర్దేశాను. అదిగోండి ఆ పైన అంతా కూడా ప్లాస్టిక్, కావాల్సినన్ని ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఉంటాయి, అవన్నీ పెట్టుకున్నాను. కిందేమో ఇడ్లీ కుక్కరు, చపాతీ పీట, ఇంకా మనం ఏదన్నా కిరాణా ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు మిగులుతాయి కదా, అవన్నీ ఆ బకెట్లో అయితే పెట్టుకుంటారనమాట. ఆ ర్యాక్స్ అన్నీ సర్దడం అయితే మొత్తం అయిపోయిందనమాట. ఆ పొయ్యి పక్కన క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. టూ ర్యాక్స్ ఇస్తారు ఇచ్చారు మాకైతే. సో అక్కడ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పేపర్స్ తీసేసి కొత్త పేపర్స్ అయితే వేస్తున్నాను. ఇవి వేసి చాలా రోజులు అయిపోయింది.
ఇది వచ్చేసరికి నువ్వు పప్పు నూనె. మేము అన్నీ కూడా ఇవి దాన్ని ఏమంటారండి, గానుగ నూనె, గానుగ నూనె వాడతాము. ఇది నువ్వు పప్పు నూనె, ఇది వేరుశనగ నూనె. ఇది వచ్చేసరికి మనం ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, సో అదంతా మళ్ళీ దీంట్లోకి పోసేసి ఉంచుతాను అనమాట. దేంట్లో కన్నా వాడడానికి, మళ్ళీ డీప్ ఫ్రై చేయడానికి వాడు. ఈ మధ్య కొత్తగా మా ఇంట్లోకి ఈ ఆయిల్ అయితే వచ్చింది. ఇదే రైస్ బ్రౌన్ ఆయిల్ అంట. సో ఈ మధ్య ఇది కూడా వాడుతున్నాము. ఎలా ఉంటుందో చూడాలి ఇంకా.
ఇందాక సర్దేటప్పుడు ఆ బౌల్ అయితే ఇరిగిపోయిందనమాట. చాలా కొత్త బౌల్, ఒక్కసారి కూడా వాడలేదు. చాలా మనసు ఇరిగిపోయినట్టుగా అనిపించింది. చాలా ఇష్టంగా కొనుక్కున్నాడు మా ఆయన పాపం. టూ కప్స్ కొంటే ఒక కప్పు పోయిందనమాట. ఇంకా ఆ గ్యాస్ స్టవ్ పక్కన అన్ని క్లీన్ చేసేసాను కదా, గ్యాస్ స్టవ్ కింద కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ షీటు తీసేసానండి.
బాగోలేదనమాట, సరిగ్గా లేదు. అందుకని తీసేసి అదంతా క్లీన్ చేసేసి కిటికీలు కూడా తుడిచేసేసి అప్పుడు గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను.
టోటల్గా సర్దడం అయితే అయిపోయింది అనమాట వంటిల్లు వరకు. ఇప్పుడు టైం వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, టూ మినిట్స్ తక్కువ. ఇంకా నేనైతే హౌస్ స్వీపింగ్ చేయాలి. పొయ్యి మీద నీళ్లు పెట్టేసుకొని హౌస్ స్వీపింగ్ చేస్తూ ఎక్కడన్నా బూజులు కనిపిస్తే దులిపేసేస్తాను అనమాట. ఇంకా ఏదైనా రీమోడలింగ్ చేస్తే చేస్తానేమో చెప్పలేను. సో ఈవినింగ్ దాకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూస్తూ ఉండండి.
హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. గీజర్ ఉంటే బాగుంటుంది, కానీ మన ఓన్ హౌస్ కాదు కాబట్టి గీజర్ లేదు కాబట్టి హీటర్తో అడ్జస్ట్ చేసుకుంటున్నాం అనమాట. మర్చిపోకుండా పెట్టుకుంటున్నాము. ఇంకా అలా హాట్ వాటర్ పెట్టేసి హౌస్ అంతా స్వీప్ చేసుకుంటున్నాను. ఫ్యాన్స్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను చేద్దాం అనుకున్నాను బట్ టైం లేక అదొక్కటైతే ఆగిపోయింది అని చెప్పి చెప్తున్నాను అనమాట అక్కడైతే. సో ఇంకా మ టైము ఒంటి గంట అయిపోయింది అప్పటికి, మళ్ళీ లేట్ అయిపోయిద్దేమో హౌస్ ఇంకా స్వీప్ చేయాలి, ఇంకో పావు గంట పట్టిద్ది అని చెప్పేసి మధ్యలో ఆపేసేసి అది అప్పుడు వచ్చి పొయ్యి మీద కుక్కర్ అయితే పెడుతున్నాను అనమాట. బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో దానికోసమే బెండకాయలు అయితే కోస్తున్నాను. నేనైతే బెండకాయ ఫ్రై ఎలా చేస్తానంటే డీప్ ఫ్రై కాకుండా బెండకాయల్ని మధ్య గంటు పెట్టేసి వాటిని కుక్కర్లోనే పెట్టేస్తాను అనమాట. అన్నంతో పాటు ఒకేసారి బెండకాయలు కూడా ఉడికిపోతాయి. సో అలా పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి వచ్చి అప్పుడు మిగతాదంతా కూడా స్వీప్ చేసేసాను అనమాట. ఆ మూలలు బ్రష్తో క్లీన్ చేస్తాను, మీకు అది తెలుసు కదా, ఏలూరులో ఉన్నప్పుడే చూపించేసాను నేను అది, మళ్ళీ స్పెషల్గా ఏం చూపించక్కర్లేదు. సో హౌస్ స్వీపింగ్ అంతా అలా అయిపోయిందనమాట.
అమ్మయ్య, ఫైనల్గా వంటిల్లు సర్దడం అయిపోయింది. అక్కడక్కడ బూజులు ఉంటే దులిపేసుకున్నాను. అంటే ఎక్కువ లేవు బూజులు అయితే, ఎందుకంటే రోజు చింగుళ్ళో అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువ ఉండవు అనమాట. సో మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. అండ్ పొయ్యి మీద కుక్కర్ కూడా పెట్టేశాను. ఈరోజు కర్రీ వచ్చేసరికి బెండకాయ చేస్తున్నాను అనమాట. అందుకని అది కూడా కుక్కర్లో అయితే వేసేసాను. కుక్కర్ విజిల్స్ కూడా వస్తూ ఉంది, వాటర్ కూడా హీట్ అయిపోయినాయి అనమాట. అవి విజిల్స్ వస్తే ఆపేసి నేను ఫ్రెష్ అయ్యేసి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం ఫ్రెష్గా. Hi guys, again welcome back to my channel. Fresh అయితే అయిపోయి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయింది ఎగ్జాక్ట్గా. లంచ్ రెడీ అయిందని, అంటే ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ ఈ టైంకే అయిపోతుంది లంచ్ రెడీ అయితే ఈ టైంకి అయిపోతుంది అనమాట. మధ్యలో రిమైనింగ్ వర్క్స్ అయితే చాలా చాలా చేస్తూ ఉంటాను. డైలీ వ్లాగ్ కూడా ఇదే ఉంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి సెవెన్కి లెగుస్తూ ఉంటా, కానీ ninety percent eight o'clock వరకు లెగవట్లేదు ఈ మధ్య అయితే. సో ఎయిట్ ఓ క్లాక్ లేచిన దగ్గర నుంచి డైలీ ఇదే ఉంటుంది. ఈరోజు క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. రోజైతే బట్టల సెక్షన్ ఉంటుంది అనమాట. ఆ టైంలో ten thirty almost ten thirty eleven కల్లా వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయి ఫ్రెష్ అయిపోతాను అనమాట. సో ఇంకా అప్పటి నుంచి నేను చేసే పనల్లా కూడా పడుకొని బ్లాగ్స్ చూడడమా, లేదంటే ఏదన్నా కామెడీవి, శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే అలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి లాంగ్ వీడియో ఎడిట్ చేయాలి, టైం పట్టేస్తుంది అనుకున్నప్పుడు ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను, అవన్నీ చూస్తూ ఎడిటింగ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అది ఉంటుంది డైలీ అయితే. ఈ రోజు అయితే క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను కాబట్టి ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీన్ అయిపోయింది ఈరోజు పని అయిపోయేసరికి. మీరే గమనించారు కదా, నైన్ థర్టీకి ఆయన ఆఫీస్ నుంచి వెళ్ళిపోతే నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే మనం వర్క్ వన్ ఫిఫ్టీన్ అయింది వర్క్ అయ్యేసరికి. ఇంకా స్నానం చేసి వచ్చేసరికి ఈ టైం అయింది. స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అయ్యేసరికి. రోజు ఇలా అయితే ఏముండదు, కానీ ఒంటి గంటకి మాత్రం బడిగంట ఎలా మోగుతుందో మా ఇంట్లో ఒంటి గంట కొట్టంగానే ఇంకా పని స్టార్ట్ చేస్తాను అనమాట. వంట పని స్టార్ట్ చేస్తాను. Almost one thirty one forty five కల్లా అయిపోతుంది. అయిపోగానే వెంటనే నేను చేసే పని మా హస్బెండ్కి మెసేజ్ పెట్టడం అనమాట, లంచ్ రెడీ అని. సో ఇంకా ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు తింటాము. లాంగ్ వీడియో ఎడిటింగ్ ఉన్నప్పుడు ఈ టైంలో కూడా ఎడిటింగ్ చేస్తూ ఉంటాను. లేదా షార్ట్ అంటే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి అలా చేసేసి షెడ్యూల్లో పెట్టేస్తాను అనమాట. సో షెడ్యూల్కి అదే వచ్చేస్తుంది వీడియో అయితే. సో ఈరోజు షార్ట్ వీడియో పెడదాం అనేసి అనుకుంటున్నాను అనమాట. నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు షార్ట్స్లో మాత్రం హైలైట్ అండి, చాలా బాగా చేస్తున్నారు. దాని ద్వారానే మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారనమాట. Thank you so much. నా లాంగ్ వీడియోస్కి కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇప్పుడు టూ అయింది కాబట్టి ఆల్రెడీ నేను మెసేజ్ చేసేసాను కాబట్టి ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు లంచ్ అయితే తినేస్తాము. ఇప్పటికీ ఈ వర్క్స్ అన్నీ చేసేసరికి నాకు చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుంది, నడుము నొప్పులు వస్తున్నాయి, పడుకోవాలనిపిస్తుంది. ఒకప్పుడైతే ఏలూరులో పెళ్ళైన కొత్తల్లో ఎవ్రీ వీక్ ఈ పని పెట్టుకునేదాన్ని అనమాట. డీప్ క్లీనింగ్ అనేది ఉండేది. ఏలూరులో హౌస్ ఇంకా పెద్దదనమాట. అది డీప్ క్లీనింగ్ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చేది. కానీ పెళ్ళైన కొత్తలో అదంతా ఏముండేది కాదు, ఎవ్రీ వీక్ చేస్తూనే ఉండేదాన్ని. ఇప్పుడు నెలకు ఒక్కసారి అలా చేసుకోవడానికే చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుంది, నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎక్కువ పనులు చేసుకోలేకపోతున్నాను అనమాట. అందుకనే ఎక్కువ వ్లాగ్స్ ఏం తీయట్లేదు. డైలీ ఇదే ఉంటుంది కాబట్టి డైలీ వ్లాగ్ తీయాలన్నా కూడా ఇసుగ్గా ఉంటుంది అనమాట. కానీ తప్పదు, ఏదన్నా వ్లాగ్స్ లేవు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా డైలీ వ్లాగ్సే చూపించడానికి ట్రై చేస్తాను. సో ఎప్పటికప్పుడు ఒక డైలీ వ్లాగ్ చేద్దాము అనుకున్నాను, అది ఈరోజు కుదిరింది. సేమ్ ఇదే ఉంటుంది, రొటీన్ వర్క్ ఉంటుంది అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ అవ్వలేదు, నైట్ మేము పడుకునేదాకా కూడా మొత్తం చూపిస్తాను, ఆల్మోస్ట్ కవర్ చేస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, మా ఆయన వచ్చేలోపు. తిన్న తర్వాత మాట్లాడుకుందాం. Catch you again. So friends, నేనైతే డ్రెస్ చేంజ్ చేసాను. ఏంటి అనుకుంటున్నారా? ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారు త్రీ త్రీ ట్వంటీ ఆ టైంకల్లా. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట. సో నేను జస్ట్ పడుకొని బ్లాగ్స్ చూస్తూ ఉంటే మా ఓనర్ ఆంటీ అయితే ఫోన్ చేశారనమాట. ఏంటి ఆంటీ అని అడిగితే అయోధ్య నుంచి అక్షింతలు అయితే వచ్చినాయి రాజగోపాల స్వామి వారి గుళ్ళో, అవి మన ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లోకి తీసుకురావాలి, వస్తావా అనేసి అడిగారు. సో టెంపుల్ అంటే మనకి ఆసక్తి ఎక్కువ కదా, సో అందుకని వెళ్తున్నా అనమాట. వచ్చాక కలుసుకుందాము. అది కూడా ఒక చిన్న బ్లాగ్ లాగా షూట్ చేస్తాను. ఎక్కువ కంటెంట్ ఉంటే సెపరేట్ బ్లాగ్ పెడతాను, లేదా చిన్న కంటెంట్ అయితే ఇందులోనే పెట్టేస్తాను. సో వెళ్ళి వచ్చాక కలుసుకుందాం.
A few Moments later.
Temple నుండి అయితే ఇప్పుడే వచ్చానండి. చిన్న బ్లాగ్ షూట్ చేశాను. టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ దాటింది. సో ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా టెన్ మినిట్స్లో పిల్లలు కూడా వస్తారనమాట. సో నేనైతే వీడియో ఎడిటింగ్ చెయ్యాలి, మరి ఏమవుతుందో చూడాలి. సో పిల్లలు వచ్చాక మళ్ళీ కలుసుకుందాం, అప్పుడు పిల్లల్ని చూపిస్తా ఒకసారి.
ఇదిగోండి నా ట్యూషన్ పిల్లలు అయితే వచ్చేసారనమాట. ముగ్గురే ముగ్గురు వస్తున్నారు. ప్రజెంట్ నలుగురు వస్తున్నారు అంతే. ట్యూషన్ పిల్లలు అంటే ఓ ఎంతమందో ఉంటారని మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయమాకండి.
ఇప్పుడే పిల్లలైతే ట్యూషన్ లీవ్ చేశాను, వెళ్ళిపోయారనమాట. అంటే ఈరోజు కొంచెం లేట్ అయింది, యాక్చువల్గా ఎయిట్ కల్లా అయిపోవాలి. బట్ పిల్లలకి సెకండ్ డేట్ నుంచి ఎగ్జామ్స్ అంట. సో ఫస్ట్ తారీఖు ట్యూషన్ ఉండదు కదా అని ఈరోజు కొంచెం ఎక్కువసేపు కూర్చోబెట్టి చదివించాను అనమాట. బాగా బైహార్ట్ చేయించాను. వెళ్ళిపోయారు పిల్లలు అయితే. నేనైతే హీటర్ పెట్టేశాను మా ఆయన కోసము, హాట్ వాటర్. ఇంకా ఇప్పుడు నేను చేయాల్సిన పెద్ద టాస్క్ వచ్చేసరికి బట్టలు మడత పెట్టడం అనమాట. చలో చూసారా నా బట్టల కుప్ప ఎంత ఉందో, అలా మడతలేస్తూ ఉన్నానమాట. ఎవరి వాళ్ళకి పెట్టేస్తాను, మా ఆయన ఒక సైడ్ ఉంచుతా, నా ఒక సైడ్ ఉంచేసుకుంటాను. బట్టల కుప్ప అయితే చాలా ఉంది, మళ్ళీ రేపు కూడా బట్టలు ఉతకాలన్నమాట. అబ్బా ఈ బట్టలతో పెద్ద తలప్రాణ తోకొస్తుంది నాకైతే. నిన్న చేతితో ఉతికే బట్టలు, వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు అన్నీ అయితే ఉతికేసాను. ఈరోజు అయితే kitchencleaning చేసుకున్నాను. రోజుకి ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నానండి, మొత్తం ఒకేసారి చేసుకోలేం కదా. ఇంకా నైట్ టైం అయితే ఎక్కువ వర్క్ ఏమి ఉండదు. ఇదిగో ఇలా బట్టలు మడతేసుకోవడం, ఎవరైనా ఫ్రెండ్స్ కాల్ చేస్తే మాట్లాడుకోవడం, లేదంటే బ్లాగ్స్ చూసుకోవడం, ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటాను. పనంతా అయిపోయింది అనుకున్న తర్వాత ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత అప్పుడు లేచి టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. టిఫిన్ ప్రిపేర్ చేసేటప్పుడు మమ్మీతో ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. మా ఊరికి అయోధ్య నుంచి అక్షింతలు అయితే వచ్చేసినాయి అనమాట. మీ ఊర్లలో అందరి ఊర్లలో వచ్చినాయి అని అనుకుంటున్నాను. ఎవరెవరికి ఏ ఏ ఊర్లలో వచ్చినాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ మన వీడియోస్ నచ్చుతున్నాయో లేదో అనేది తెలియట్లేదు. కామెంట్ చేస్తే తెలుస్తుంది, లైక్ చేస్తే నచ్చిందని తెలుస్తుంది. ఏదో ఒక విధంగా ఎలాగోటి తెలియజేయండి, నాకైతే ఎక్స్ప్రెస్ చేయండి. మీ వర్డ్స్ని మీ మనసులో దాచుకుంటే ఏం రాదు. అదే అంటారు కదా, మనకి అదే ఏదైనా బయటికి చెప్పకపోతే మనసులోనే ఉంచుకుంటే లావైపోతామని. సో అలా మీ మనసులో దాచిపెట్టుకోకుండా నా వ్లాగ్స్ గురించి మీ ఫీలింగ్స్ ఏంటి అనేది ఒక లైక్ ద్వారానో లేదంటే కామెంట్స్ ద్వారానో తెలియజేస్తే బాగుంటుంది. ఈ ఇన్ని చేస్తున్నారు కదా, ఒక్కసారి నా ఛానల్లో ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది చూసి ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను అనమాట. అంటే ఇంతకుముందు అయితే ఎక్కువ బాగా టెంపుల్స్ వచ్చేదాని గురించి, చేసుకున్న దాని గురించి కథలు అలా కూడా చెప్తూ ఉండేదాన్ని. చాలామంది నావి టెంపుల్స్ చూసి
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. షార్ట్స్ చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు షార్ట్సే నచ్చుతున్నాయా లేదా బ్లాగ్స్లో పలాని చెయ్యండి పలాని చెయ్యండి అని చెప్పి మీరు ఎంకరేజ్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్తో నేను ఇంకాస్త ఎంటర్టైన్ చేస్తాను మిమ్మల్ని అందరినీ. సో అదంతా మీ చేతుల్లోనే ఉంది, నేను ఏం చేయాలన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అనమాట. నిన్న నా వీడియో ఒకటి చూసుకున్నానండి, బర్త్డే వీడియో. లాస్ట్ టైం ఏలూరులో ఉన్నప్పుడు ఏలూరులో ఉన్నప్పుడు బర్త్డే వీడియో తీసాం కదా, మా ఆయన బర్త్డే వీడియో తీసినప్పుడు చెప్పాను, ఏదో కొన్ని మాటలు అయితే చెప్పాను అనమాట. అప్పటికి నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరు, నా బర్త్డే టైంకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా రాలేదు అని చెప్పి ఏడ్చాను. ఈసారి నా బర్త్డే టైంకి almost four thousand five thousand subscribers అయితే వస్తారు కన్ఫామ్గా. ఎందుకంటే ఇప్పుడే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఉన్నారు కదా, ఇంకెంతమంది మహా అయితే వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంతే కదా. సో వస్తారని అనుకుంటున్నాను నా బర్త్డే టైంకి. మరి ఏమో చూద్దాం, నా బర్త్డేకి ఫైవ్ కే సెలబ్రేషన్ చేసుకుందాం. Five K celebration with Manisha birthday బాగుంటుంది అప్పుడు. సో మీ మీ ఆదర అభిమానాలు నా మీద ఎల్లవేళలా ఉండాలి. ఇలా ఈ పనులన్నీ చేసుకుంటూ మీతోటి ఫీలింగ్స్ షేర్ చేసుకుంటుంటే చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. నా సబ్స్క్రైబర్స్ నా కళ్ళ ముందే ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు కూడా.
బట్టలు అయితే ఫోల్డ్ చేసి అలా పెట్టేశాను అనమాట బెడ్ మీద. ఇప్పుడే మా ఆయన అయితే వచ్చాడు, ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేద్దాం.
టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఈరోజు వచ్చేసరికి సేమియా ఉప్మా చేస్తున్నాను. సో నేను సేమియా ఉప్మా చేసే ప్రాసెస్ ఏంటంటే two by two spoons oil వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ మాత్రమే వేస్తాను, ఇంక ఏమీ వేయను. అవి వేగిన తర్వాత అంటే జీడిపప్పు వేస్తా. అవి కూడా వేగిన తర్వాత వన్ కప్ సేమియాకి వన్ కప్ వాటర్ లెక్కన పోసి మొత్తం మరగనిస్తాను అనమాట. ఉప్పు కూడా వేసి మరగబెడతాను అనమాట. మరిగిన తర్వాత సేమియా వేసి కలబెట్టి అప్పుడు మగ్గబెడతా.
టిఫిన్ తింటం అయితే అయిపోయిందనమాట ఇద్దరిది. ఈరోజు సేమియా ఉప్మా చేశాను. టిఫిన్ అయితే చాలా బాగా కుదిరిందనమాట, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈరోజు మా ఆయనకైతే బాగా నచ్చిందంట టిఫిన్ అయితే. సో తినేసి అన్నీ సర్దేశాను, డైనింగ్ టేబుల్ మీద కూడా ఏం లేవు, తలుపులు అయితే వేసేసాను.
ఇంకా ఇందాక బట్టలు అయితే మడత పెట్టాను కదా, సో ఇప్పుడు అవన్నీ ఎవరి ర్యాక్స్లో వాళ్ళకైతే పెట్టేస్తూ ఉన్నానన్నమాట. నాకు అందరం ఏమన్నా ఉంటే అలా ఎక్కి నేనే పెట్టుకుంటూ ఉంటాను. అదేంటా కింద బట్టలు మడతేసావు కదా అంటారా, మా ఆయన ఒక్క షర్టు కోసం అని తీసి నాలుగు షర్ట్లు కలబెట్టాడు. సో అందుకని అవి కూడా మడత పెట్టాల్సి వచ్చింది. అవన్నీ అయితే సర్దేశాను.
సో వ్లాగ్ అయితే చూసారు కదా, ఇంత ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇంకా పని కూడా మొత్తం అయిపోయింది, ఇంకా పడుకోవడమే అనమాట వెళ్ళి. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. లైవ్లో అడిగినట్టుగానే ఒక వీడియో కంప్లీట్ చేశాను లైవ్లో అడిగిన వాటిలో, డైలీ వ్లాగ్ పెట్టక్క అన్నారు. సో ఇది డైలీ రొటీన్ కిందకే వస్తుంది.
డైలీ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగతా అన్నీ కూడా మెల్లిమెల్లిగా చేస్తూ ఉంటాను. సో అప్పటిదాకా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching this video. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ బాయ్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.